రైట్ BREAKING NEWS చూస్తున్నాం. Rayachoti ఉగ్రవాదులు అరెస్ట్, భారీగా పేలుడు పదార్థాలు లభ్యం. సిద్దికి అలీ అనే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లలో తనిఖీలు నిర్వహించగా అమోనియం నైట్రేట్, నైట్రోగ్లిజరిన్, ఆర్డీఎక్స్ వంటి శక్తివంతమైన సామాగ్రిని తాము స్వాధీనం చేసుకున్నామని వెల్లడించిన Rayachoti పోలీసులు. ఇక ఇప్పటికే అబుబాకర్ సిద్దికి, అహ్మద్ అలీని అరెస్ట్ చేసిన ఎన్ఐఏ ఆఫీసర్స్. ఇక మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన Kurnool range D I G doctor Shri Koya Praveen I P S గారు, జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు. రైట్ BREAKING NEWS చూస్తున్నాం. Rayachoti ఉగ్రవాదులు అరెస్ట్, భారీగా పేలుడు పదార్థాలు లభ్యం. సిద్దికి అలీ అనే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లలో తనిఖీలు నిర్వహించగా అమోనియం నైట్రేట్, నైట్రోగ్లిజరిన్, ఆర్డీఎక్స్ వంటి శక్తివంతమైన సామాగ్రిని తాము స్వాధీనం చేసుకున్నామని వెల్లడించిన Rayachoti పోలీసులు. ఇక ఇప్పటికే అబుబాకర్ సిద్దికి, అహ్మద్ అలీని అరెస్ట్ చేసిన ఎన్ఐఏ ఆఫీసర్స్. ఇక మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన Kurnool range D I G doctor Shri Koya Praveen I P S గారు, జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు.
అయితే ఇప్పటికి ఎంతమందిని రిక్రూట్ చేశారు, ట్రైనింగ్ ఇచ్చారు, ఇలా ఇట్లా కొంతమంది మేబీ కొన్ని మీడియా సంస్థల్లో వచ్చినట్టుంది. But that is not correct. అది ఇంకా మనకు అట్లాంటి డీటెయిల్స్ అయ్యి కూడా మన ఇన్వెస్టిగేషన్లో it has not come out. ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది ట్రైనింగ్ ఇచ్చారు, ఇట్లాంటివి ఇంకా రాలేదు.
సార్, ఇటీవల రెండు సార్లు కవ్వింపు చర్యలు జరిగాయి సార్. వీళ్ళ హస్తం ఏమైనా ఉందా సార్?
ఏదండి?
ఇటీవల మనకు ఈ టౌన్లో ఇష్యూస్ నడిగాయి, రెండు ఇష్యూస్.
ఆ, లేదండి, అలాంటిది ఏమీ ఇప్పటికైతే మనకేం తెలియట్లేదు. As of now that is not the correct. మీరండి అడగండి.
మెటీరియల్ ఎట్లా వచ్చింది? మనం రెగ్యులర్ చెక్ పోస్ట్ చేస్తుంటాం, చెకింగ్ జరుగుతుంది, అయినా కూడా ఇంత భారీ
అంటే చెక్ పోస్ట్లో మరి బాటిల్ ఎలా వచ్చింది అన్నది, ఒక బాటిల్ చెక్ పోస్ట్లో దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. మెటీరియల్ ఎలా వచ్చింది అన్నది యూజువల్లీ మనకి ఇన్వెస్టిగేషన్లో భాగంగా తర్వాత తెలుస్తుంది.
సరే, వీళ్ళు ఇరవై
ఎందుకంటే మీరు ఒక్క నిమిషం అండి, మనం గమనిస్తే ఈ మెటీరియల్ ఇవన్నీ కూడా commonly they can be sourced commonly.
కొరియర్ ద్వారా
అంటే ఏ క్వారీ అయినా ఎత్తుకురావచ్చు, లేదంటే అమోనియం నైట్రేట్ బయట పెట్ల ఎరువుల కొట్లో దొరకవచ్చు.
ఎరువుల కొట్లో దొరకదు.
ఈ ఫర్ ఎగ్జాంపుల్ అదొకటి ఉంటే ammonium nitrate mixed with diesel, that is a improvised explosive. మనకు అది కామన్గా కూడా ప్రొక్యూర్ చేయొచ్చు.
బాల్ బేరింగ్ మెకానిక్ షెడ్లోనూ దొరుకుతాయి బాల్ బేరింగ్స్.
ఇది
బాల్ బేరింగ్స్ ఉన్నాయి. బాల్ బేరింగ్స్ అంటే చిన్న ఎక్స్ప్లోజివ్ డివైస్ తయారు చేసి బాల్ బేరింగ్స్ చెరలు, అంటే మనం చెరలు అంటాం, చెరలు నట్స్ అండ్ బోల్ట్స్ ఇవి పెట్టడం వల్ల ఏంటంటే పేలుడు జరిగిన దానికన్నా ఈ విస్ఫోటనం జరిగి ఈ దూరంగా వెళ్ళడం వల్ల ఎక్కువ మంది ఇంజురీ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి
ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి దాంట్లో కొరియర్లో ఏం రాలేదు సార్?
మాకు కొన్ని కొరియర్స్ ఇవి కూడా కొన్ని డీటెయిల్స్ వచ్చినాయి అండి. అది మేము we cannot reveal it openly, but we it is under investigation.
సరే, ఇప్పుడు వీళ్ళు ఏళ్ళ తరబడి ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. మన మళ్ళీ ఇంటెలిజెన్స్ అది కనిపెట్టలేకపోయిందా ఎట్లా?
అంటే వాళ్ళ వాళ్ళు కనిపెట్టారు కాబట్టి ఈరోజు మనకి ఎవరో ఒకళ్ళు వచ్చి దాన్ని అరెస్ట్ చేయగలిగారు కదా. Intelligence agencies are working, that is why we could be able to trace them even after twenty years.
ఇరవై ఏళ్ళైనా సరే చట్టం నుండి తప్పించుకోలేరు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. అది
సార్, వీళ్ళ భార్యలను అరెస్ట్ చేశారు కదా, వాళ్ళ భార్య పాత్ర ఏమైనా దీంట్లో ఉన్నాయా సార్?
వన్ భార్య పాత్ర అన్నది ఇప్పుడు ఒకటండి. ఒక ఆయన అబూబకర్ సిద్దికి అన్నతను alias Amanullah, and second person name is Mohammed Ali alias Mansoor. ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న పేర్లు. ఈ అబూబకర్ అన్నతను ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ మన్సూర్ అన్నతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయిలు rayachoti గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు. మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది. తెలుసా తెలియదా, మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాల్సిన అవసరం.
సార్, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ బాగా దొరికాయి, రిలేటెడ్ డివైసెస్ ఉన్నాయి. దీనికి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ హ్యాండ్ ఏమైనా ఉందా అని?
అందరూ ఉన్నారండి. మనకి ఆక్టోపస్ నుండి కూడా బాంబు ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇప్పుడు మనకేంటంటే దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా ఇది ఫైండ్స్ ఐఈడి డివైస్ ఏదైతే సార్ ఇందాక మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం, ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అవి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
అంటే వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఇవన్నింటిని ఏమైనా ప్లాన్ చేశారా?
అబూబక్కర్ సిద్దిక్ అనే ఆయనే ఒక పెద్ద
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
అదే మేము అదే మేము
టెక్నీషియన్. ఆయనే ఆయన వాళ్ళ భార్య ఏమో మా ఆయన అంటే మరి మిక్సీలు రిపేర్ చేస్తాడు, వాచ్లు రిపేర్ చేస్తాడు అని చెప్తుంది. ఆయనకే మొత్తం ఏ టు జెడ్ పుట్టుక నుంచి చావు వరకు అన్నీ తెలుసు.
అదే సార్, ఎక్స్ప్లోజివ్ ఫార్మలైజేషన్ తెలియాలంటే కొంచెం చదువుకొని ఉంటే బాగా.
సో బేసికల్లీ వీళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళు మనకి చూసుకుంటే వీళ్ళ హిస్టరీ అనేది మేము మీకు బ్రీఫ్ హిస్టరీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet P S limits, Mayiladuthurai P S limits, Nagore P S limits, అదేవిధంగా మదురైలో తిరుమంగళం పిఎస్, ఈ విధంగా Egmore P S limits, Vellore, different ప్లేసెస్లో వీళ్ళు బాంబ్స్ ప్లాన్ చేయడం, బ్లాస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి ఏంటంటే ఎగ్మూర్ కేసు చూసుకుంటే చెన్నై కమిషనరేట్ దగ్గర వీళ్ళు బాంబు పెట్టడం, అల్యూమినియం బాక్స్ అంటే మెకానిజం అది ఉండటం, అది గమనించి సబ్సిక్వెంట్గా అదే కాకుండా వీళ్ళు బాంబ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కూడా ట్రైన్స్లో కూడా ఇది బా ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ అంటుకునే నైన్టీన్ నైన్టీ నైన్లో అది కాసర్గోడ్ రైల్వే స్టేషన్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ సీజ్ చేయడం ఇది జరిగింది. సో ఏంటంటే these people.
Right, breaking news చూస్తున్నాం. rayachoti ఉగ్రవాదులు అరెస్ట్, భారీగా పేలుడు పదార్థాలు లభ్యం. సిద్దికి అలీ అనే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లలో తనిఖీలు నిర్వహించగా అమోనియం నైట్రేట్, నైట్రోగ్లిజరిన్, ఆర్డీఎక్స్ వంటి శక్తివంతమైన సామాగ్రిని తాము స్వాధీనం చేసుకున్నామని వెల్లడించిన rayachoti పోలీసులు. ఇక ఇప్పటికే అబుబాకర్ సిద్దికి, అహ్మద్ అలీని అరెస్ట్ చేసిన ఎన్ఐఏ ఆఫీసర్స్. ఇక మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన Kurnool range D I G doctor Shri Koya Praveen I P S గారు, జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు.